కానీ మీలో పాపము లేనటువంటి వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పినప్పుడు చాలా మంది ముందుకు వచ్చి ఉంటారు. అయితే యేసు ప్రభు వారు వంగి ఏమో రాయచుండిన రాయడు, ఏం రాస్తున్నాడు? ఆ చదివినటువంటి ఆ వ్యక్తుల యొక్క మనస్సాక్షి వారిని గద్దిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఓ మనుషుడా, నీలో పలానా పాపం లేదా? నువ్వు పలానా పాపం చేయలేదా? నువ్వు పొరపాటు చేయలేదా? మరి నువ్వు కూడా రాళ్ళతో కొట్టబడాలి కదా అని మనస్సాక్షి వారిని గద్దిస్తుంటే వారు ఒకరి వెంట ఒకరు వెనక్కి వెళ్ళిపోయినారని దైవ గ్రంథము రాయబడినటువంటిది ఉంది. ప్రియులారా, ఆమె ఒక్కతే నిలబడిపోయింది. ఎవరి ముందు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ముందు నిలబడిపోయింది. యేసు ప్రభు వారు అంటున్నారు, అమ్మా వారు ఎక్కడా అని అడిగితే, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అంటే ఆమె అంటుంది, ప్రభువా ఎవరునూ శిక్ష విధింపలేదని ఆయన. శిక్ష విధించగలిగినటువంటి వాడు నువ్వు మాత్రమే, ఎందుకంటే నువ్వు దేవుని పరిశుద్ధుడు. యేసు ప్రభు వారు అంటున్నారు, అమ్మా నేను నీకు శిక్ష విధింపను.